చందమామ కథ గడుసువాడు. మా ఊళ్ళో పుల్లయ్య గారి పెరటి దొడ్లో ఒక పెద్ద నుయ్యుంది. ఆ నూతిని పుల్లయ్య తన పక్కింటి బాపనయ్యకు రెండు వందల రూపాయలకి అమ్మాడు. బాపనయ్య నుయ్యి కొనుక్కున్నాడన్న మాటే గాని చాలా రోజుల వరకు ఆ నూతిలో నీళ్లు తోడుకోవాల్సిన అవసరం బాపనయ్యకు కలగలేదు. కొన్నాళ్ళు గడిచినాయి. బాపనయ్య ఇంట్లో ఏదో శుభకార్యం వచ్చింది. చుట్టుపక్కల చాలామంది వచ్చారు. వాళ్ళందరి స్నానాలకి తను పుల్లయ్య దొడ్లో కొన్న నుయ్యి చూపించాడు. వాళ్ళు స్నానాలు చేద్దామని పోతే పుల్లయ్య బాపనయ్యకు అడ్డమొచ్చి నూతిలో నీరు తోడుకోవటానికి వీల్లేదు అన్నాడు. బాపనయ్య తెల్లబోయాడు. అదేమిటయ్యా, నూతిని నేను కొనుక్కున్నాను కదా, నా నూతిలో నీరు నేను తోడుకోవటానికి నీ ఇష్టం ఏమిటి అన్నాడు. నువ్వు నూతిని కొనుక్కున్న మాట నిజమే, నేను నీకు నుయ్యి అమ్మాను గాని నూతిలో నీళ్లు అమ్మలేదు, అందుచేత నీళ్లు తోడుకోవటానికి వీల్లేదు అన్నాడు పుల్లయ్య. అదేమిటయ్యా, నేను నూతిని కొనుక్కున్నది నీళ్ళ కోసం కాకపోతే మరి దేనికి కొనుక్కున్నాను అనుకున్నావు అన్నాడు బాపనయ్య. అదంతా నాకు తెలీదు, నీవు మాత్రం నీళ్లు తోడుకోవటానికి వీల్లేదు అని మొండిగా జవాబు చెప్పాడు పుల్లయ్య. వచ్చిన చుట్టుపక్కల ముందు ఇలా అవమానం జరిగేసరికి బాపనయ్య చాలా చిన్నబుచ్చుకున్నాడు. చుట్టాలు కూడా ఇదంతా చూసి ఆశ్చర్యపోయారు. మర్నాడు బాపనయ్య పుల్లయ్య మీద కోర్టులో దావా వేశాడు. కోర్టు వారు వాళ్ళిద్దరినీ పిలిచి విచారించారు. అయ్యా, ఈ పుల్లయ్య తన పెరటి దొడ్లో ఉన్న నూతిని నాకు అమ్మాడు. నేను కొనుక్కున్న తర్వాత చాలా కాలం వరకు నాకు ఆ నూతితో అవసరం లేకపోయింది. మొన్న మా ఇంట్లో ఒక శుభకార్యం వచ్చి చుట్టుపక్కల స్నానాలకి నూతిలో నీళ్లు తోడుకోబోతే నీకు నుయ్యి అమ్మాను కానీ నూతిలో నీళ్లు అమ్మలేదు, అందుచేత నీళ్లు తోడుకోవడానికి వీల్లేదు అని ఈ పెద్ద మనిషి మొండిగా అడ్డొచ్చాడు. ఇదేమి న్యాయమో తమరే విచారించండి అని చెప్పుకున్నాడు బాపనయ్య. తర్వాత పుల్లయ్యని విచారించారు. బాపనయ్య చెప్పిందంతా నిజమేనని పుల్లయ్య కూడా ఒప్పుకున్నాడు. అయితే నువ్వు బాపనయ్యకు నీ నూతిని అమ్మి ఎన్నాళ్ళయింది అని అడిగాడు జడ్జి. సుమారు ఆరు నెలలు అయ్యింది అని చెప్పాడు పుల్లయ్య. అలాగైతే ఈ ఆరు నెలల నుంచి నువ్వు బాపనయ్య నూతిలో నీ తాలూకు నీళ్లు ఉంచినందుకు నెలకు పది రూపాయల చొప్పున ఆరు నెలలకు అరవై రూపాయలు బాపనయ్యకు అద్దె చెల్లించి నూతిలో ఉన్న నీళ్లు యావత్తు తోడించుకొని అతని నూతిని అతనికి ఖాళీ చేసి ఇవ్వు అని జడ్జి తీర్పు చెప్పాడు. ఈ తీర్పు విని పుల్లయ్య తెల్లబోయాడు. తన గడుసుతనానికి తగినట్లుగానే బుద్ధి చెప్పారని గ్రహించి, బాబు, నుయ్యి నూతిలో నీరు కూడా నీవే. ఈరోజు మొదలు నూతి విషయంలో నీ జోలికి రాను. కోర్టు వారు బాగా బుద్ధి చెప్పారు అని కోర్టు వారి తీర్పు ప్రకారం బాపనయ్యకు అరవై రూపాయలు సమర్పించుకున్నాడు.
చూసారా, పుల్లయ్య అతి గడుసుతనం అరవై రూపాయలతో అణిగింది. ఈ కథ రచయిత విడియాల వెంకటరామలక్ష్మమ్మ గారు, ఏలూరు నుంచి. పూర్వం జరిగిన ఒక చిన్న సంఘటన మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది కూడా చందమామ నుండి చదివాను. పూర్వం ఒక రాజు ఒక పట్టణాన్ని ముట్టడించి యుద్ధం చేయగా ఆ పట్టణంలో ప్రజలు ఓడిపోయారు. ఆ రాజుకు ఆడవాళ్ళని చంపడం ఇష్టం లేదు. అందుచేత ఆడవాళ్ళందరూ తమకు ముఖ్యంగా విలువైన ఆస్తులతో రేపు ఉదయం పది గంటల్లోగా నా పట్టణం వదిలి వెళ్ళిపోవాలి అని చాటింపు ఇప్పించారు. మర్నాడు ఆడవారందరూ పెద్ద పెద్ద మూటలతో పట్టణం విడిచి వెళ్ళిపోయారు. ఆ మర్నాడు రాజు ఇక మన పట్టణంలో మిగిలిన మగవారిని అందరినీ నా ఎదుటికి తీసుకుని రండి అని తన భటుల్ని పంపాడు. కానీ ఒక్క మగ పురుగు కూడా కనబడితే ఒట్టు. ఆ క్రిందటి రోజు ఆడవాళ్ళు తమతో తీసుకువెళ్ళిన మూటలలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ మగవారేనని పాపం ఆ రాజుకేం తెలుసు. రాజు ఆ ఆడవాళ్ళ తెలివికి చాలా ఆశ్చర్యపోయాడు. ఆడవాళ్ళకి తమ భర్తలే కదా విలువైన ఆస్తి. కథ సమాప్తం. ఇక మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.